వ్యూవర్స్, మనం వచ్చేసి పద్య-రత్నాలు అనేటువంటి వేమన యొక్క శతకాలని చూస్తూ ఉన్నాము. దీని యొక్క అర్థాలు చూద్దాము. తెలుగు తోట అనేటువంటి AP government తెలుగు తోట అనేటువంటి తెలుగు పుస్తకంలోనిది. గంగిగోవు పాలు గరిటెడైన చాలు, కడివిడైన నేమి కరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైన చాలు, విశ్వదాభిరామ వినురవేమ. ఈ యొక్క పద్యంలో ఏం చెప్తున్నారంటే, మంచి ఆవు యొక్క పాలు వచ్చేసి కొంచెం తాగినా చాలన్నమాట, మనకు కడుపు నిండిపోతుంది. అంతేగాని గాడిద యొక్క పాలు ఒక కుండ నిండా పెట్టి దాన్ని తాగమన్నా కానీ మనము తాగము. కాబట్టి భక్తితో పెట్టినటువంటి భోజనం వచ్చేసి, సంతోషముగా పెట్టినటువంటి భోజనం వచ్చేసి ఒక చిన్న ఒక పిడికెలు భోజనమైనా సరే అది మనకు తృప్తిని ఇస్తుంది. భక్తితో పెట్టినటువంటి భోజనం వచ్చేసి మనకు తృప్తిని ఇస్తుంది. కాబట్టి మనం వచ్చేసి పెద్ద పెద్ద తిట్టుకుంటూ పెట్టేటువంటి భోజనం వచ్చేసి తృప్తిని ఇవ్వదు అనేటువంటిది ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారు. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేలా, చదువ పద్యమరయ చాలదా ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ ఈ యొక్క పద్యంలో వచ్చేసి ఓ వేమన, నిజమైనటువంటి మంచి నీలమణి ఒక్కటైనా చాలు. ఒక మంచి నీలమణి, బాగా మెరుస్తూ ఉన్నటువంటి నీలమణి, విలువైనటువంటి నీలమణి ఒక్కటైనా చాలన్నమాట. తలుగు బెలుకు రాళ్ళు అంటే తలుగుతో మెలిసేటువంటి గాజు రాళ్ళు మనకు తట్టెడు ఉన్నా కానీ మనకు అది ఉపయోగం అనేటువంటిది లేదనమాట. దాని యొక్క వేస్ట్ అనమాట అవి. చాలు. మనం వచ్చేసి ఒక పద్యాన్ని చదివినట్లయితే విన్నను చాలును. ఒక మంచి పద్యాన్ని చదివినట్లయితే విన్నా కానీ చాలన్నమాట. సో అనేక రసహీనమైనటువంటి పద్యాలను అనేకమైనటువంటి విన్న ఉపయోగం ఏముంది? కాబట్టి మనము ఒక మంచి నీతి ఉన్నటువంటి పద్యాన్ని ఒకటి చదివినా చాలు అని ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారు. వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసుధ ఘనత, వాక్కు వలన గలుగు నెక్కుడైశ్వర్యముల్ విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ మనము ఒక వ్యక్తి మాట్లాడేటువంటి విధానంలోనే తెలిసిపోతుంది. ఉచ్చరించబడేటువంటి పదాల్లోనే భగవంతుని యొక్క నామస్మరణం ద్వారా మనకు పరమశివుని యొక్క అనుగ్రహం అనేటువంటిది మనకు లభిస్తుందన్నమాట. అదేవిధంగా కొంతమంది మాట్లాడుతూ ఉన్నప్పుడు వారి యొక్క మంచితనము వల్ల, వాళ్ళు మాట్లాడేటువంటి తీరు వలన వారికి ఏం లభిస్తుంది? ఈ యొక్క భూమిలో వచ్చేసి మనకు గౌరవము, తర్వాత స్నేహము మరియు సుఖ సంతోషాలు అనేటువంటిది లభిస్తాయి. అదేవిధంగా మాట్లాడేటువంటి తీరు వలన, అంటే మాట్లాడేటువంటి తీరు అంటే నిజాన్ని పలకడం వల్ల, సత్యాన్ని పలకడం వల్ల మరియు జ్ఞానవంతమైనటువంటి మాటలను మాట్లాడడం వలన మనకు వచ్చే సాక్షాత్తు మనకు శివుని యొక్క స్థానాన్ని మనము పొందగలుగుతామన్నమాట, సాన్నిధ్యాన్ని పొందవచ్చు. కాబట్టి ఎల్లప్పుడూ మంచి మాటలనే మాట్లాడాలి. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు వచ్చేసి తక్కువ బుద్ధి కలిగినటువంటి వాడు ఎప్పుడు తన పేరు మీద డంబాలు కొట్టుకుంటూ ఉంటాడనమాట. తన గురించి తాను డప్పాలు కొట్టుకుంటూ ఉంటాడు. సో ఒక మంచి బుద్ధి కలిగినటువంటి వాడు మామూలుగా మాట్లాడతాడు అనమాట. తగినంతే ఏం మాట్లాడాలో అదే మాట్లాడతాడు. కాబట్టి కంచుతో ఉన్నటువంటి వస్తువు వచ్చేసి బాగా మోగుతుంది. కంచుతో దేన్ని తయారు చేస్తారు? గంటల్ని తయారు చేస్తారు, బాగా ఎక్కువ శబ్దాన్ని ఇస్తుంది. అదే వచ్చేసి ఒక గంటను వచ్చేసి బంగారంతో కానీ తయారు చేసినారనుకోండి, ఆ యొక్క బంగారం వచ్చేసి ఆ విధంగా మ్రోగనే మ్రోగదు, సౌండ్ అనేటువంటిది రాదనమాట. కాబట్టి అల్పుడు వచ్చేసి కంచుతోనూ, తర్వాత వచ్చేసి మంచివాడు వచ్చేసి నీతి నిజాయితీలతో ఉన్నటువంటి సజ్జనుండి వచ్చేసి ఇక్కడ మనకు వచ్చేసి బంగారంతో పోలుస్తూ ఉన్నారు. నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగబట్టు బయట కుక్క చేత భంగపడును స్థాన బలిమి కాని తన బల్మి గాదయ విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు వచ్చేసి మామూలుగా ఒక ఏనుగు వచ్చేసి నీళ్లు తాగడానికి చెరువులో దిగింది అనుకుందాము. దిగిన వెంటనే మొసలు వచ్చేసి నీటిలో ఉంటుంది. మొసలి వెంటనే వచ్చేసి ఏనుగు కాళ్ళని పట్టేసుకొని కొరికేస్తుంది. అప్పుడు ఈ యొక్క ఏనుగు బలవంతమైనటువంటిది, ఎంత విడిపించుకున్నా కానీ విడవలేమన్నమాట. ఎందుకంటే నీళ్ళలో ఈ యొక్క ముసలికి బలం అనేటువంటిది ఎక్కువగా ఉంటుందన్నమాట నీటిలో ఉన్నట్లయితే. అదే బయటకు వచ్చిందనుకోండి, అంటే భూమిపైకి వచ్చిందనుకోండి, ముసలి మందంగా ఉంటుందన్నమాట. దాన్ని కుక్కలు కూడా వచ్చేసి మొరుగుతూ ఉంటాయన్నమాట. కుక్క చేత కూడా అవమానం అనేటువంటి చెందుతాయి. దానికి బలం అనేటువంటిది ఎక్కడ ఎక్కువగా ఉంటుందంటే నీటిలోనే ఎక్కువగా ఉంటుంది ముసలికి. స్థాన బలమి కానీ తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి ఆ యొక్క బలం వచ్చేసి ముసలికి ఆ బలం అనేటువంటిది నీటిలోనే ఉన్నదే కానీ తన సొంత బలము కాదు. అనువుగాని చోట నదికుల మనరాదు, కొంచెముండుటెల్లా కొదవ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. ఒక కొండను వచ్చేసి అద్దంలో చూపించామనుకోండి, చూడడానికి ఎలా ఉంటుంది? ఆ అద్దంలో ఇమిడిపోయి చిన్నదిగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అదే మనకు తగనటువంటి ప్రదేశములో, మనకు గౌరవం అనేటువంటి లభించినటువంటి ప్రదేశంలో మనం ఎక్కువ, నేను పెద్దవాడిని, నేను వచ్చే పెద్ద రాజుని అని ఒక్కొక్క విషయం గురించి, అంటే తన గురించి తాను గొప్పలు చెప్పుకోకూడదు అనమాట. సో అలా చెప్పుకున్నప్పుడు మనకు గల గొప్పతనం అనేటువంటిది మన ఔన్నత్యాన్ని భంగం కలిగిస్తుంది. అక్కడ వచ్చేసి వారు ఎవరు గౌరవించలేదనుకోండి, అక్కడ చెప్పి ప్రయోజనం అనేటువంటిది ఉండదనమాట. కాబట్టి కొండ వచ్చేసి అద్దం ముందు అద్దంలో చూపించామనుకోండి, ఎలా ఉంటుంది? చిన్నదిగా ఉంటుంది. అంత మాత్రాన కొండ వచ్చేసి చిన్నదైపోతుందా? కాదనమాట. కొండ కొండే, అద్దంలో చూపించిన వల్ల అది వచ్చేసి చిన్నదిగా మనకు కనిపిస్తుంది. అదేవిధంగా వచ్చేసి ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ ఎక్కువగా ఉండాలి, ఎక్కడ తగ్గాలి అనేటువంటిది మనము ఈ యొక్క పద్యం ద్వారా మనం తెలుసుకున్నాము. అన్ని దానములను నన్నదానమే గొప్ప, కన్నవారి కంటే గనులు లేరు, ఎన్న గురుని కన్నా ఎక్కువ లేరయ్యా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ వచ్చేసి మనకు లోకంలో దానాలన్నిటిలో ముఖ్యమైనటువంటి దానం ఏది తెలుసా? అన్నదానం అనమాట. సో మనము పెట్టేటువంటి అన్నదానము అంత శ్రేష్టమైనటువంటిది అనమాట. మనల్ని కన్న తల్లిదండ్రుల కంటే గొప్పవారు, మనల్ని కన్నినటువంటి తల్లిదండ్రుల కంటే గొప్పవారు ఎవరు లేరు. కాబట్టి మనము మనకు జ్ఞానాన్ని బోధించేటువంటి గురువు కంటే గొప్పవారు, మంచివారు అనేటువంటిది ఎవరు లేరనమాట ఈ ప్రపంచంలో. కాబట్టి వారిని మంచిగా మనము నమ్ముదాము. అంతరంగమందు నపరాధములు చేసి మంచి వాని వల్లనే మనుజుడుండు, నితరులెరగ కన్నా నీశ్వరుడెరుగాగా ఎరుగడా విశ్వదాభిరామ వినురవేమ. కొంతమంది వచ్చేసి మనసులో వచ్చేసి ఒకటి పెట్టుకుంటారు, బయట నవ్వుతూ కనిపిస్తూ ఉంటారనమాట. కానీ మనసులో చెడ్డ ఉద్దేశంతో ఉంటారు, పైగా మంచిగా కనిపిస్తూ ఉంటారనమాట. ఈ యొక్క పద్యములో ఇతరులకు తెలియకపోవచ్చు. అంటే ఈ యొక్క పద్యంలో మనకు చూపించినట్లు మనకు ముఖంలో వచ్చేసి తెలియకపోవచ్చు, వీడు వచ్చేసి నవ్వుతూ మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ లోపల మనం చేసేటువంటి యదవ పనులన్నీ భగవంతుడు చూస్తూనే ఉంటాడనమాట. ఎవరిని వదిలిపెట్టరు, ఎవరిని మనము ఈ యొక్క వాటిల్లో ఎవరము తప్పించుకోలేమన్నమాట. కాబట్టి మనం చేసేటువంటి మంచైనా సరే చెడైనా సరే, అంటే మంచి పనులైనా సరే చెడ్డ పనైనా సరే భగవంతుడు పైనుంచి చూస్తూనే ఉంటాడు. కాబట్టి మనము వీలున్నంత వరకు మంచినే మనము చేద్దాము. మనసులో ఒకటి బయట ఒకటి మనము పెట్టుకుని మాట్లాడవద్దు. మనసులో మంచిగానే పెట్టుకుని తర్వాత బయట కూడా అదే విధంగా ప్రవర్తించాలి. లోపల ఒకటి బయట ఒకటి అనేటువంటిది ప్రవర్తించకూడదు అనేది మనం ఈ యొక్క పద్యాల్లో నేర్చుకున్నాము.